Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం స్పందన కార్యక్రమం జరిగింది. సమస్యలు పరిష్కరించి తమకు న్యాయం చేయాలని కోరుతూ బాధితులు భారీ సంఖ్యలో కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ మేరకు collector Venugopal Reddy, joint collector Rajakumari బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు.
గత 17 సంవత్సరాల నుంచి 41వ వార్డు నందు మేము ఇండ్లు వేసుకొని జీవిస్తున్నాము. అందరూ చాలా నిరుపేదలు, ఏ రోజుకు ఆ రోజు పని చేసుకొని బతికే వాళ్ళు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు వేశారు, సైడ్ కాలువలు తీశారు, కరెంట్ వేశారు, ఇంటింటికి పంపులు కూడా వేశారు. కానీ పట్టాలు లేని దానివల్ల మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇండ్లు వేసుకునేదానికి కూడా ఏదన్నా లోన్లు కావాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా కాలనీకి వెంటనే ప్రభుత్వం స్పందించి పట్టాలు ఇవ్వాలని మా కాలనీ వాసులందరూ కోరుకుంటున్నారు. ఈరోజు అందులో భాగంగానే గ్రీవెన్షన్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ జాయింట్ కలెక్టర్ ఆక్రమించుకున్న దానికి ఇచ్చేదానికి లేదన్నట్టుగా మాట్లాడింది. అది సరైన పద్ధతి కాదు. అందరూ పేదలే నివసిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మాకు పట్టాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.